అందరికీ నమస్కారం. రేపు బుధవారం పసుపు డబ్బాలో ఇది వేయండి చాలు, ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే మీ ఇంట్లో ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతాయి. పసుపు లక్ష్మీదేవి స్వరూపం, అలాగే గణపతి స్వరూపం కూడా. అందుకే పసుపును దాచుకునే పసుపు డబ్బాలో బుధవారం రోజు ఇదొకటి వేయండి చాలు, ధనానికి ధనం వస్తుంది, ఇంట్లో అందరికీ బాగుంటుంది. కనుక ఈ బుధవారం రోజు కొన్ని నియమాలను పాటించేయండి, ఆచరించుకుంటూ ఈ అద్భుతమైన పరిహారాన్ని చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవి స్వరూపం. పసుపుతో ఏ పరిహారాన్ని మనం చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుంది. పసుపుని ఏ డబ్బాలో పడితే ఆ డబ్బాలో స్టోర్ అనేది అస్సలు చేయకూడదు. ప్లాస్టిక్ లేదా స్టీల్ డబ్బాలో మాత్రమే పసుపును మనం స్టోర్ చేసుకోవాలి. రాగి, ఇత్తడి డబ్బాల్లో ఈ పసుపును మనం స్టోర్ చేయకూడదు. అలాగే పసుపు డబ్బాలో ఉప్పు డబ్బాను ఎప్పుడు కూడా వంటగదిలో పక్క పక్కన పెట్టకూడదు, విడివిడిగా పెట్టుకోవాలి. ఇక ప్రత్యేకంగా ఈ బుధవారం రోజు పసుపు డబ్బాలో ఇదొకటి వేస్తే చాలు, మీకుండే ధన సమస్యలన్నీ కూడా పోయి వద్దన్న ధనం దూసుకు వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ బుధవారం రోజు మనం పసుపు డబ్బాలో ఏం వేయాలో వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు ఇప్పటివరకు వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అయితే పసుపు డబ్బాలో ఏం వేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది ఆ పవిత్రమైన పదార్థం. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ బుధవారం రోజు పసుపు డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలు పోతాయి. ధనం అనేది మన ఇంట్లోకి దూసుకు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు పూర్తిగా కలుగుతుంది. మనకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా పోతాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఎవరైతే ఈ ధన సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ధనం చేతిలో నిలబడడం లేదని దిగులు పడిపోతూ ఉన్నారు, వారందరూ కూడా ఈ బుధవారం రోజు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోండి. బుధవారం రోజు చక్కగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి.
దాన్ని తీసుకొని పేపర్లో ముందుగా ఒక వెల్లుల్లి రెబ్బలు పెట్టండి. వెల్లుల్లిపాయ రెబ్బ ఒకటి పెడితే చాలు. వెల్లుల్లి రెబ్బకు మన కష్టాలను తొలగించే, ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఉంది. కాబట్టి ముందు ఒక వెల్లుల్లి రెబ్బలు పెట్టండి. తర్వాత ఒక సన్నని ధనియాలు తీసుకొని ఆ ధనియాలను కూడా ఆ పేపర్లో వేయండి. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ధనియాలకు చెడును ఆకర్షించి అలాగే ధనాన్ని ఆకర్షించి చెడును దూరం చేసే శక్తి అనేది ఉంది. కాబట్టి మన ధన సమస్యలు తొలగించే శక్తి కనుక పేపర్లో ఒక వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక స్పూన్ ధనియాలును వేయండి. చివరిలో చిటికెడు జీలకర్రను కూడా ఈ పేపర్లో వేసి వీటన్నిటిని ఒక చిన్న పొట్లంలాగా కట్టేసిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకెళ్ళి మీరు మీ ఇంట్లో ఉండేటువంటి వంటింట్లో ఉండేటువంటి పసుపు డబ్బాలో దీనిని వేసేయండి. దీని యొక్క అనుగ్రహం లభిస్తుంది, ధనలాభం కలుగుతుంది, కష్టాలు పోతాయి, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. మీకున్నటువంటి ధన సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇలా పెట్టిన పొట్లాన్ని నెలకు ఒకసారి తీసి మార్చి మళ్ళీ వేయండి. అంటే ఈ పొట్లాన్ని నెల రోజుల తర్వాత తీసేసి ఏదైనా చెట్టు దగ్గర చెట్టు మొదట్లో పడేసి మళ్ళీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా మీరు ప్రతి నెలకు ఒకసారి చేసినట్లయితే మీకు ఈ పరిహారం చేస్తే మీకు ఉండేటువంటి ధన సమస్యలు, ఉద్యోగ అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక వద్దన్న ధనం మీ ఇంట్లోకి దూసుకు వస్తూనే ఉంటుంది. ఇక కాబట్టి మీరు మర్చిపోకుండా రేపే బుధవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.